Friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం పెద్ద మెంతం కూరతోటి పచ్చడి చేస్తున్నాము, రోటి పచ్చడి లాగా. అంటే రోట్లో కాదు, మిక్సీలో, బట్ పచ్చడి అన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు నువ్వులు నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఎన్ని కావాలో అంత క్వాంటిటీ, అంటే పచ్చడికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు తీసుకొని నూనెలో వేయించి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి అదే కొద్ది ఆయిల్లో, అదే కడాయిలో మెంతం కూర వేసాను, పెద్ద మెంతం కూర. ఇప్పుడు మనకి ఇది కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇందులో నేను ఇప్పుడు ఒక 2 టమాటోస్ కట్ చేసేస్తానండి. మనకి చూడండి, ఒక పెద్ద కట్ట తీసుకున్నాను నేను. ఇందులో 2 టమాటోలు వేసేస్తాను. కొంచెం పులుపుదనం వస్తుంది, మళ్ళీ పచ్చడికి టేస్ట్ కూడా వస్తుంది టమాటో వేయడం వల్ల. చూడండి, ఒక పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా వేస్తున్నాను ఇందులో. మేమిద్దరమే తింటాం అనమాట, అందుకే ఇంతే క్వాంటిటీ తీసుకున్నాను. మీరు క్వాంటిటీ పెంచవచ్చు, దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా పెంచుకోండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను అండి. కూర పసరు వాసన వెళ్ళే వరకు టమాటో కొంచెం మగ్గితే సరిపోతుంది. మొత్తం మెత్తగా మగ్గాలని ఏం లేదు, టమాటో కొద్దిగా మగ్గినా సరిపోతుంది. చట్నీ కదా, మిక్సీలో వేసేస్తే చాలా బాగా అవుతుంది. దీనికి పోపు చాలా ఇంపార్టెంట్ అండి. పోపు ఎంత మంచిగా పెడితే టేస్ట్ అంత మంచిగా వస్తుంది అని నా ఫీలింగ్. ఒక ఫ్యూ మినిట్స్ లీవ్ చేద్దాం. ఒక నాలుగు ఎల్లిపాయలు వేసానండి. పొట్టు తీయలే, అలాగే వేసేసాను. గ్యాస్ స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాం అండి, మగ్గిపోయింది కదా. చల్లారనిద్దాం. చల్లారనిక మిక్సీలో వేద్దాం. అప్పటి వరకు మనం పచ్చిమిరపకాయలు నువ్వులు పేస్ట్ చేసేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ వేయలేదండి నేను, సాల్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం నువ్వులు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టాం కదా, అందులో వేసేసి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఒకసారి పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఆల్రెడీ పచ్చిమిరపకాయలు నువ్వులు బరక బరక రుబ్బేసాను. ఇప్పుడు పచ్చడి వేసేసాను ఇందులో. ఒకసారి తిప్పుకొని తీసుకున్నాను. చూడండి, బరక బరకగా రుబ్బుకున్నాను. దీన్ని మనం పోపేసుకుందాం. అదే కడాయిలో ఆయిల్ వేసాను నేను పోపుకి. ఎండుమిరపకాయలు వేసానండి. 3-4 దంచి వేసాను. 3-4 ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువ వేసాను జీలకర్ర నేను. మీరు కావాలంటే కొత్తిమీర కూడా మనము మెంతం కూరతోటే వేయించుకోవచ్చు, నేను వేయలేదు. కరివేపాకు వేసానండి.
కొద్దిగా నేను ఇంగువ బాగుంటుంది ఫ్లేవర్. మీకు కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసాను నేను. ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి కొత్తిమీర ఫస్ట్ వేసేసి అందులో వేసేయండి, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర ఎక్కువ లేదు, నేను ఇప్పుడు వేసాను. కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం ఆల్రెడీ రుబ్బి పెట్టాం కదా, అది ఇందులో వేసేస్తే సరిపోతుంది. చూడండి, బరక బరక పేస్ట్ చేశాను కదా, ఇది ఇంకొంచెం ఆయిల్లో ఇలా మళ్ళీ నేను పోపులో కలుపుకుంటానండి. నేను ఈ విధంగా చేస్తాను. పోపు మీరు పైకించి కూడా వేసుకోవచ్చు మిశ్రమంలో. నేను ఒక ఫ్యూ మినిట్స్ పొయ్యి పైన పెడతాను ఇలా. చూడండి ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ చాలా బాగుంటుంది తింటే. రైస్లో, వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా నేను
Please like, share, subscribe. Thank you for watching. Thank you for your valuable time.